మనకంటూ మన భారతదేశానికి ఒక ఎన్నికలు ఉండాలా, ఎన్నికల సంఘం ఉండాలా. భారత ఎన్నికల సంఘం మొట్టమొదటిగా స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఇదే జనవరి ఇరవై ఐదు తారీఖు అప్పట్లో. తర్వాత మనకు ఈ ఇంత ఎలక్షన్ ఉంది, ఇంత ప్రజాస్వామ్యం ఉంది, ఇంత దాదాపుగా మన జనాభా తొంభై తొంభై ఐదు లక్షలు ఈ రోజు మన భారతదేశ జనాభా. అందులో నలభై తొమ్మిది కోట్లు మేల్ ఫీమేల్ ఓటర్స్ ఉంటే, మేల్ ఓటర్స్ ఉంటే నలభై ఐదు కోట్ల మంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. సో ఇంత పెద్దదైన ప్రజాస్వామ్యమైన భారతదేశానికి ఒక రోజు ఎలక్షన్ గురించి, ఓటు గురించి, యువ ఓటర్ల చేసుకోవడం గురించి ఒక రోజు మనకు ఉండాలా అనే సదుద్దేశంతో రెండు వేల పదకొండు సంవత్సరంలో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పదకొండులో రెండు వేల పదకొండులో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా శ్రీమతి దేవి సింగ్ పాటిల్ రెండు వేల పదకొండులో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొట్టమొదటిసారిగా ఓటర్ గురించి Mother's Day, Father's Day, Teachers Day ఎలాగైతే ఉందో నేషనల్ అవగాహన తీసుకెళ్ళాలా, ఓటు వేయాలా అనే సదుద్దేశంలో ఈ అలాగే అప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా చేస్తారు. సో ఇది పదహారవ ఓటర్ల దినోత్సవంగా ఈ రోజు మనం జరుపుకుంటాం. దీనిలో ముఖ్యంగా మనము ఎలక్షన్ అంటే ఓటర్ ఓటర్ ఎంత వయసు ఉంటే ఓటర్ హక్కు పొందుతారు? ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత లింగ భేదం లేకుండా ఆడ మగ ట్రాన్స్జెండర్ ఎవరన్నా కానీ తన ఓటు హక్కును సద్వినియోగంగా ఓటు లిస్టులో నమోదు చేసుకోవాలి. వాళ్ళ వాళ్ళ స్థానిక ప్రాంతం ఏ విధంగా నమోదు చేసుకోవాలి? ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండింటారో వారు వాళ్ళ వయసుకు సంబంధించిన రికార్డు ప్రభుత్వం నుంచి ఏదైతే జారీ చేయబడిందో birth certificate, tenth class marks card లేదా ఇంటర్మీడియట్ మార్క్స్ కార్డ్, ఇలా గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం ద్వారా ఏదైతే జారీ చేయబడిందో దాన్ని ఎంక్లోజర్ గా చేసుకొని ఫామ్ సిక్స్ ఫిలప్ చేసి మీ స్థానికంగా మీ సో మన నాయకుడిని మనమే ఎంచుకోవాలి. అందులో భాగంగా మనం ఇక్కడ సమావేశం.
ప్రజాస్వామ్యం చెప్తారా? ప్రజాస్వామ్యం ప్రజల చేత, అది మన ప్రజాస్వామ్యం. ఈ విషయం సంబంధించి ఎక్కువ టైం తీసుకోలేదు. మనకు ఈ అవకాశం ఇచ్చిన రెవెన్యూ అధికారికి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇంకా కొన్ని మరిన్ని మంచి విషయాలు మన రెవెన్యూ అధికారి కదిరి వారు ఈ విషయంలో కోరుతున్నాను.